హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో చూసుకున్నట్లయితే ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్కి సంబంధించి సో ఎవరైతే PENDING అమౌంట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరికి అయితే ఒక చిన్న అప్డేట్ అనేది రావడం జరిగింది. సో ఎప్పుడు రిలీజ్ చేస్తారు PENDING అమౌంట్స్, సో ప్రాసెస్ అనేది ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఎప్పుడు లాస్ట్ డేట్ అన్న దానిపైన అయితే సో ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తామమ్మా. ఇకపోతే సో ఆల్రెడీ మొదటి విడత, రెండో విడత కూడా పడని వాళ్ళు ఫ్రెష్గా ఎవరైతే ఉంటారో, సో మూడో విడతకి ఎవరైతే ఎలిజిబుల్గా ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మీకు కూడా ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఇకపోతే మమ్మ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు మమ్మ, నువ్వు చూస్తున్నావు కానీ కొద్దిగా సపోర్ట్ అయితే చేయి. ఎందుకంటే అందరికీ చేస్తుంటావు, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయి. సో 1 lakh అయితే దగ్గరలో ఉన్నామన్నమాట, అందుకే చెప్తున్నా ప్లీజ్ అండ్ ప్లీజ్ ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకో మీ ఫ్రెండ్స్కి. సో వాట్సాప్ గ్రూప్లో అయితే ఒక్కసారి అయితే ఈ వీడియో షేర్ చేయి. ఎందుకంటే సో ఫీజు రీయింబర్స్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మమ్మ, గుర్తుపెట్టుకో. ఎందుకంటే సో చాలామంది మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ అయితే దీన్ని నమ్ముకొనే కాలేజ్లో అయితే జాయిన్ అయ్యి ఉంటారు, అందుకే చెప్తున్నా. సో ఇక మీ ఇష్టం. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చూసుకున్నట్లయితే మనకు PENDING అమౌంట్స్కి సంబంధించి స్క్రీన్ మీద అయితే గమనించండి, 2023-24కి సంబంధించి. సో ప్రాసెస్ అనేది ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో చూసుకున్నట్లయితే మనకు సో అంటే అమౌంట్స్ అనేటివి రిలీజ్ చేయడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. PENDING అమౌంట్స్ అనేటివి అదే మనకైతే అప్డేట్ రావడం జరిగింది. ఇకపోతే ప్రాసెస్ అనేది ఇంకా ఎవరైనా కంప్లీట్ చేసుకోకుంటే సో మీ దగ్గర రిసిప్ట్స్ ఉంటే వెంటనే వెళ్ళి సచివాలయంలో సబ్మిట్ చేయండి. ఇన్ కేస్ రిసిప్ట్స్ లేని వాళ్ళ గురించి కూడా ఒక చిన్న అప్డేట్ ఇచ్చారు, దీంట్లోనే గమనించండి. సో మీరు ఎంత మీ ఫీజు సో ఎంత కట్టలేదు అని కూడా మీరు సో డీటెయిల్స్ అనేటివి నమోదు చేస్తే సచివాలయాల్లో మీకైతే డైరెక్ట్గా అయితే కాలేజెస్కే వేసేస్తారనమాట. చాలామంది అయితే సర్టిఫికేట్స్ కూడా తీసుకోలేదు సార్ అని అయితే బాధపడ్డారు, అందుకే చెప్తున్నా. సో ఇకపోతే సో వాళ్ళ విషయం పక్కన పెట్టేస్తే నాకు కొత్తగా మొదటి విడత పడలేదు సార్, రెండో విడత పడలేదు సార్ అనే వాళ్ళకి కూడా ఒక చిన్న అప్డేట్ వచ్చింది. ఎవరికైతే పెండింగ్లో ఉంటాయో వాళ్ళకి సో ఏవైతే గతంలో ఉన్న PENDING అమౌంట్స్ రిలీజ్ చేస్తారో ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అప్పుడైతే ఇది కూడా రిలీజ్ చేస్తామని అయితే మనకు హామీ రావడం అయితే జరిగింది. సో గైస్ ఇదే అనమాట ఇవాల్టి అప్డేట్ అయితే. సో ఖచ్చితంగా నీకు డౌట్ ఉంటే కామెంట్ చేయి, ఏది ఉన్నా కానీ.